హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్న పొద్దునదనమాట. నిన్న పొద్దునంటే బుధవారం రోజు అండి. నిన్నైతే మటుకు ఇంకా పొద్దున్నే వంట అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మా వారికి అయితే లంచ్ బాక్స్ పెట్టాలి. ఇంకా ఉదయాన్నే లేచేసి ఇంకా చక్క చక్క పని అనేది స్టార్ట్ చేశాను. ఇంకా ఉదయాన్నే అంటే ఇంకా ఐదింటికల్లా తెల్లగా అయిపోతుంది కదండి. ఇంకా పగలేమో ఎక్కువ, రాత్రి అయితే తక్కువ అనిపిస్తుంది. ఊరికనే తెల్లారిపోతుందా అనిపిస్తుంది అనమాట. ఇంకా అలా అయితే ఉంది కదా. ఇంకా చూస్తుంటేనే ఇంకా ఉదయం ఐదింటికి ఇంకా తెల్లారిపోయింది, ఏదో ఏడో ఆరో అలా అనిపిస్తుంది అనమాట. ఇంకా లేచి ఇంక పని అనేది స్టార్ట్ చేశాను. ముందైతే అన్నం చేసి పక్కనైతే పెట్టేశానండి. పొద్దున్నైతే మటుకు లేయంగానే ఫ్రెష్ అయిపోయి వాకిలు తుడిచి ముగ్గు పెట్టేసి వచ్చి ఇంకా బియ్యం అవి కడిగి పెట్టుకొని స్నానం చేసి ఇంకా వంట అనేది స్టార్ట్ చేస్తాను. ఇంకా ఎక్కలేని హుషారు వచ్చేస్తుంది ఇంకా స్నానం చేస్తే, లేకపోతే మత్తు మత్తుగానే ఉంటుంది. ఇంకొంచెం సేపు పడుకొని ఉంటే బాగుండే అనిపిస్తుంది. కాకపోతే పడుకున్న నిద్ర ఉండదు, నిద్ర పట్టదు. కాకపోతే ఆ మంపు అలా ఉంటుంది అనమాట. అందుకని చెప్పి స్నానం చేసి ఇంక వంట అనేది స్టార్ట్ చేస్తాను. ఇంకా నిన్నైతే మటుకు బెండకాయ పులుసు చేద్దామని చెప్పి బెండకాయలు, ఎర్రగడ్డ, టమాటా అవన్నీ కట్ చేసుకున్నాను. ఒకేలాగా బెండకాయ పులుసు కాకుండా కొంచెం వెరైటీ వెరైటీగా, అంటే ఒక్కసారి బెండకాయలు వాడేస్తాను, ఒక్కసారి టమాటా ఎర్రగడ్డ వాడిన తర్వాత బెండకాయలు అచ్చం బెండకాయలు మామూలుగా వేసేస్తాను. ఇలా చేస్తూ ఉంటానన్నమాట. కాకపోతే నూనె ఇవి తక్కువ వేస్తానండి నేనైతే మటుకు. అందుకే కూర మీద నూనె అయితే అస్సలు తేలదనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో వంట నేర్చుకునేటప్పుడు అనమాట, అంటే పెళ్ళైన కొత్తల్లో అనమాట, వంట చేస్తే కనీసం ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లో అర గ్లాస్ వరకు నూనె పోసేసేదాన్ని అనమాట. నూనె కనిపించట్లేదు, నూనె కనిపించట్లేదు అని చెప్పి పోసేస్తుంటే ఇంకా నూనె నూనెగా ఉండిపోయేది కూర. ఇంకా ఐదు లీటర్ల క్యాన్ తెస్తే ఇంక కరెక్ట్గా వారం రోజులు కూడా రానిచ్చేదాన్ని కాదనమాట. ఇంకా మా ఆయన చూసి ఆ కూరలో అమ్మ తల్లి నూనె కావాలంటే గ్లాసులో పోసుకొని తాగేసే కానీ కూరలో మాత్రం అంతంత నూనె పోయిగాకమ్మ అని చెప్పినాడనమాట. ఎందుకు చెప్తున్నాడా తర్వాత తర్వాత ఇంకా దారికి వచ్చింది బండి అనమాట. ఇంకా చిన్నగా వంట నేర్చుకోవడం స్టార్ట్ చేసి కూ కూరలో నూనె మసాలాలు ఇవన్నీ తగ్గించి ఇంకా చేయడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి కొంచెం పర్లేదనమాట. నీళ్ళమైతే మటుకు చేస్తూ ఉంది మంచిగా. నేను ఇంకా నూనె వేయకుండాను ఇప్పుడైతే కరెక్ట్గా ఎంత వేయాలి ఏంటి అనేది తెలుసుకున్నాను అనమాట. ఇంక ఇలాగైతే బెండకాయలు అయితే మంచిగా ఉన్నాయి లేతగాను. కాకపోతే మరి ఇన్ని బెండకాయలు అయితే వేయలేదండి. ఇంకా మధ్యాహ్నం మళ్ళీ మా లడ్డుగాడు ఏదో ఒక పేచీ పెడతాడనమాట, ఫ్రై ఏదో ఒకటి చేయాలని. మధ్యాహ్నంది ఇంకా రాత్రి కునిందంటే అది రాత్రికి మధ్యాహ్నం కూర అని సాగదీస్తారనమాట ఒక మాట. ఎందుకని చెప్పి కొంచెమే తక్కువే చేస్తాను. ఇంక ఇలాగైతే చక్కగా పొయ్యి మీద తీసేస్తే ఇంకా నేను మిగతా పనులన్నీ చేసేసుకుంటా ఉండొచ్చు అనమాట. ఇది కూర అయ్యే లోపల అవతల పొయ్యి మీద పెట్టేసుకొని ఇంక నేను దోశలకైతే అదేలేండి రాగి దోశలకైతే పిండి అయితే కలిపేశాను. కొంచెం అంటే కొంచెం బీ బియ్యం పిండి, అదే దోశ పిండి ఉందనమాట.
ఒక రెండు దోశలకు అయ్యేటట్టు. దానిలో రాగిపిండి అయితే కలిపేసి ఇంకా చక్కగా దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా రాగిపిండి దోశలు పులుపుకి పులుపు వస్తున్నాయి, అచ్చులు అచ్చులుగా ఇంకా చక్కగా వస్తున్నాయి అన్నమాట. అచ్చు రాగిపిండితో వేసినా కూడా ఇంకా అతుక్కుపోతూ, ఇంకా బెల్లం వేస్తే ఇంకా తెలిసిన సంగతే కదా, మాడిపోతూ ఉంటాయన్నమాట. అందుకని చెప్పి ఇలా ఈ మధ్య చేస్తున్నాను. రాగిపిండికి రాగిపిండి సేల్ అవుతుంది, ఇంకా మంచిగా టిఫిన్ కూడా ఉదయాన్నే మంచిగా తిన్నాము అని అనిపించేటట్టయితే ఉందన్నమాట. ఇంకా చట్నీ కూడా వేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా అన్నం అయింది కదా, ఇంకా కూర కూడా అయింది. ఇంకా చక్కగా టిఫిన్ అయితే వేసిస్తే సరిపోయిద్ది. ఇంక మా ఆయన అయితే పూజ చేస్తూ ఉన్నాడు. ఇంకా పూజ చేసేటప్పుడు ఒక పువ్వు ఇస్తాడు అనమాట దేవుడు పెట్టేటప్పుడు. ఇంకా అలా పెట్టేసుకొని ఇంక ఇలాగా చక్కగా టిఫిన్ అయితే వేసేసి ఇంక ఇచ్చేస్తాను. ఆయన అన్ని టిఫిన్ తినే లోపల ఇంకా నేనైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తానమాట. ఇంకా గ్యాప్ దొరికిచ్చేది ఏంటూ ఏమి ఉండదనమాట. ఇంకా చక్క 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 అయిపోవాలి. ఇంకా పొద్దున్న ఎనిమిది గంటల ఏడున్న ఏడు ఆరు నుంచి ఆరు నుంచి స్టార్ట్ చేసినా కూడా ఎనిమిదింటి లోపల ఇంకా చెమటలు గారిపోతున్నాయి అన్నమాట ఎండకి. అలాంటిది మధ్యాహ్నం వంట మొదలు పెడితే ఎలా ఉంటుందని చెప్పి ఈ మధ్య అయితే మటుకు పదకొండు లోపల ఎలాగైనా కూడా వంట అనేది చేసేస్తా ఉన్నాను అనమాట. అదే ఊపుకుంటా ఉన్నాను. నిన్నైతే మటుకు చెమటలు ఒక పక్క కారిపోతా ఉన్నాయి. చూస్తున్నారు కదండి, బెండకాయ పులుసు అయితే ఇలా చేశాను. చెప్పాను కదా నూనె అయితే అసలు ఎక్కువ వేయను అనమాట, కనిపించదు కూరలో. ఇంకా అలా ఉంటాయి మా కూరలు అయితే మటుకు. కొంతమందికి నచ్చవులేండి. ఇంకా నేనైతే మటుకు ఇంకా లంచ్ బాక్స్ చెప్పాను కదా, ఇంకా అన్నం కూర అన్నీ పెట్టేసి మజ్జిగ చేసినాను కదా, ఇంకా మజ్జిగ అయితే బాటిల్కి అయితే పోసేసాను. ఈ ఎండలకి ఆ మజ్జిగ కూడా కాలిపోతున్నాయంట. ఇంకా కొన్ని కొన్ని నీళ్ళు కలుపుకుంటూ తాగుతూ ఉన్నారంట. ఇంకా అలా చెప్తున్నారు. నేనైతే మటుకు ఏం చేయాలి, ఇంట్లో ఉంటేనే నీ కాగిపోతున్నాయి, ఇంకా బయట ఎండ మామూలుగా లేదనమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.